చేసేటప్పుడు మీ ఇద్దరు రెడీ అండి. డాక్టర్ MV రమణారెడ్డి గారి మూడవ వర్ధంతి సందర్భంగా సార్ యొక్క విగ్రహానికి పూలమాలలు వేయవలసిందిగా మన కళాశాల కరస్పాండెంట్ గారైనటువంటి ఉమా మురళీధర్ గారిని, మురళీ సార్ గారిని ఇద్దరిని కోరుచున్నాను. ప్లీజ్.
జరగాలి మేడం అది.
పక్కన తిరగని.
సార్ ఇట్లా మెల్లగా తిరగండి సార్.
పెద్దది కూడా కొంచెం పెద్దది కూడా క్లోజ్ పెట్టారు.
కొన్ని ఒక్కొక్కరు పోయి. నాగేంద్ర.
మౌనం పాటిస్తూ శ్రద్ధాంజలి ఘటించాల్సిందిగా కోరుచున్నాను.
విద్యార్థి దశలోనే ఆయన ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలలోనూ రచయితలుగా ఎన్నో కార్యక్రమంలో పాల్గొని విద్యార్థి దశలోనే ఎంతో ప్రజాభివృద్ధి కోసం కృషి చేసిన మహోన్నత వ్యక్తి ఈయన. తర్వాత ఒక డాక్టర్గా, ఒక కార్మిక ఉద్యమ నాయకునిగా, తర్వాత శాసనసభ్యునిగా ఎన్నో ఎన్నో ప్రజా ఉపయోగ కార్యక్రమాలు నిర్వర్తించి మా అందరికీ ఎంతో ఆదర్శంగా నిలిచారు. ఆయన ఈ ఈరోజు మూడో వర్ధంతి సందర్భంగా అందరూ నివాళులు అర్పించినందుకు కృతజ్ఞ కృతజ్ఞతలు తెలుపుతూ ధన్యవాదాలు.
ఈరోజు MV రమణారెడ్డి గారైన మా మామయ్య గారి మూడో వర్ధంతి జరుపుకుంటున్నాము. ఈయన స్థాపించిన కాలేజు ఇప్పటికి నలభై సంవత్సరాలు పూర్తి చేసుకునింది. ఈయన ఎన్నో ఆదర్శాలతో ఈ కాలేజీని స్థాపించినారు. అదే ఆదర్శాలు మేము ముందుకు తీసుకెళ్తూ ఆయన లక్ష్య సాధనకై కృషి చేస్తాము. ఇక్కడికి అందరూ విచ్చేసి ఆయన వర్ధంతికి శ్రద్ధాంజలి ఘటించిన వాళ్లకు మా ధన్యవాదాలు.